సనాతనం-హిందూ జాతీయవాదం యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. మంగళంపల్లి శ్రీహరి గారి ఫేస్బుక్ నుండి సేకరణ. భారత్ను అస్థిరపరిచే అతిపెద్ద కుట్రకు ప్రత్యక్ష ప్రయత్నం. భారత ఎన్నికల్లో విఫలం అయిన శక్తులు bangladesh రూపంలో దక్షిణాసియా ప్రాంతంలో అరాచకానికి పాల్పడ్డారు. అక్కడ విద్యార్థి ఉద్యమం పెద్ద ఫేక్. అసలు సివిల్ సర్వీసెస్లో రిజర్వేషన్లు అన్నది ఒక సాకు మాత్రమే. సోషల్ మీడియాలో సంవత్సరాలుగా విష ప్రచారం నడుపుతూ వచ్చారు. డేవిడ్ బెర్జిమాన్ అనే ఒక వివాదాస్పద జర్నలిస్టు ఫేక్ వార్తలు స్ప్రెడ్ చేసే పనిలో ఉంటాడు. అతడు భారత వ్యతిరేకి, సోర్స్ సోరోస్. ఈ మధ్య గుజరాత్లో ఇంజనీరింగ్ నిరుద్యోగుల తొక్కిసలాట లాంటి వీడియోలు స్ప్రెడ్ చేస్తున్నట్టు నిరంతరం తప్పుడు ప్రచారాలు చేయటం ఇతడి పని. ఇంకొకడు మొహమ్మద్ ఇమ్రాన్ హుస్సేన్ అన్సారీ. ఇతగాడు కూడా భారత్ వ్యతిరేకి. అక్కడి ప్రతిపక్ష పార్టీకి మద్దతుగా ఫేక్ న్యూస్లు వదులుతూ ఉంటాడు. ఈ అన్సారీ టైమ్స్ స్క్వేర్ దగ్గర కూడా నిరసన ప్రదర్శనలు చేయించాడు. ఇంకా మూడోవాడు అల్ జజీరా జర్నలిస్టు జుల్కర్నైన్ సయర్ తప్పుడు వార్తలు వేగంగా అందిస్తాడు. లెబనాన్ హెజ్బుల్లాస్తో కలిసి మానవ అక్రమ రవాణా, డ్రగ్స్ జరిపే గ్యాంగుల పట్ల ఉదారంగా ఉంటూ ఉంటారు వీళ్ళంతా. చాలా పెద్ద గ్యాంగు అక్కడ ఇండియా అవుట్ అంటూ ప్రచారం నిర్వహిస్తూ ఉంటుంది. ఈ మధ్యన తీస్తా నది ప్రాజెక్టు భారత్లో కుదరగానే చైనా తన అడుగులు వేగం పెంచింది. వేలాది కృత్రిమ బ్యాట్ అకౌంట్లు, రోబోలతో నిర్వహించే ఫేక్ అకౌంట్లు లక్షలాదిగా సృష్టించి బంగ్లాలో వదిలారు. ఈ చాట్ బాట్లు హింసా దృశ్యాలను వేలాదిగా ప్రజల్లోకి విరివిగా పంపేస్తాయి. పదే పదే ఒకే దృశ్యాలు చూపుతూ ఉంటాయి. విచిత్రమైన పేర్లతో తక్కువ వ్యవధిలో వందల ట్వీట్లు రిలీజ్ కాబడతాయి. షేక్ Hasina ప్రజలపై కాల్పులు ఉత్తర్వులు ఇచ్చినట్లు ఉండేలాంటి దొంగ ట్వీట్లున్నమాట. భారత్లో కూడా ఇదే ధోరణి. దాంతో కేంద్రం చర్యలు మొదలుపెట్టేసరికి ఏడుపులు మొదలెట్టారు. మోడీ గారు టెంప్ట్ అవ్వలేదు. రైతు ఉద్యమంలో కానీ సిఏఏ ఆందోళనల్లో కానీ Hasina ఆగలేకపోయింది. అక్కడ దెబ్బ పడిపోయింది. ఈలోగా బంగ్లా ప్రభుత్వం అక్కడి అల్లర్లు అణచివేయడానికి భారత సైన్యం సహకారం కోరింది అంటూ మరో రూమర్ పుట్టించారు. వెంటనే చాట్ బాట్స్ రంగంలోకి దిగి వీడియోలు విడుదల చేయటం మొదలెట్టాయి. దాంతో అక్కడి మైనారిటీలపై దాడులు మొదలయ్యాయి. ఎవరి మీదో మీకు తెలుసు. ఏ ఛానల్ నిజమైనదో ఏది నకిలీదో తెలియదు. శాంతియుతంగా మొదలైన విద్యార్థి ఉద్యమాన్ని అనేక విదేశీ శక్తులు దూరి హింసాత్మకంగా మార్చివేశాయి.
పాకిస్తాన్ ఐఎస్ఐ కూడా దీనిలో ఉంది. అమెరికా వ్యూహం ఉంది. రష్యా చమురు విషయంలో మనల్ని ఆపలేకపోయిన అమెరికా మరోవైపు ఆట ఇది. ఇక్కడ మమతా బెనర్జీ కరెక్ట్గా ఈ ఫేక్ న్యూస్ టైముల్లోనే యాక్టివేట్ అయ్యింది, గమనించండి. నిరుద్యోగం గురించిన తప్పుడు వీడియోలు భారత్లో కూడా మొదలెట్టారు. మెల్లగా సరిహద్దుల్లో ఉద్రిక్తతలు విదేశీ శక్తులు పెంచితే లోపల కమ్యూనిస్టు, కాంగ్రెస్ ఎడారి మత శక్తులు ఆందోళనలకు శ్రీకారం చుడతాయి. ఇప్పటికే ఆ తరహా విన్యాసాలు మొదలయ్యాయి. అయితే ఎక్కువ తక్కువలు చేయకుండా దోవల్, జైశంకర్లు Hasina భారత్లోకి రాగానే రాహుల్ గాంధీని పిలిచి చెప్పాల్సినవి చెప్పి పంపించారు. అయినా అతడు ఆగడు అనుకోండి. ప్రజలే చాలా అప్రమత్తంగా ఉండాలి. ముఖ్యంగా హిందుత్వ జాతీయవాదులు ఒక్క తాటి మీదకి వచ్చి ప్రభుత్వ మోడీ వ్యతిరేక చెత్తను ఎదుర్కోవాలి. సరైన సమాచారం కోసం నిరంతరం అన్వేషించాలి. తెలుస్తోందా? మనం యుద్ధంలోకి లాగబడుతున్నాం. ఇన్నాళ్ళు అంతర్గతంగా, ఇప్పుడు బయట నుంచి కూడా. జాగ్రత్త.